రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ఈరోజు మనం వచ్చేసి ఇవాళ వరి పొలంలో బీపీహెచ్ను BLB మధ్య తేడా ఏందో మనం తెలుసుకుందాం.
ముందుగా మనం ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి BLB మరియు BPH మధ్య తేడా ఏందో మనం ఈరోజు తెలుసుకుందాం. BLB అంటే ఆకు ఎండు తెగులు. ఈ ఆకు ఎండు తెగులు వచ్చేసి మనకు ఆకు చివరి నుంచి కిందికి ఎండుకుంటూ పోతుంది. దీనివల్ల ఏంటంటే పోటాకు ఎండిపోవడం వల్ల దిగుబడి కూడా తగ్గుతుంది. ఈ యొక్క ఆకు ఎండు తెగులు అనేది మనకు విపరీతంగా కనబడడం వల్ల ఈ దిగుబడి అనేది తగ్గుతుంది. ఈ వరి పొలం మొత్తం వచ్చేసి ఒక గడ్డి, ఎండిపోయిన గడ్డిలాగా మారిపోతుంది అనమాట. దీనికి మనం ఎప్పుడైతే గమనించి సరైన మందులు మనం పిచికారి చేసినట్లయితే ఈ ఆకు ఎండు తెగులను మనం నివారించవచ్చు.
ఈ ఆకు ఎండు తెగులను నివారించడానికి వచ్చేసి మనకు ఇండోఫిల్ వాళ్ళది మెర్జర్ కానీ, అవతార్ కానీ, లేకపోతే M45 కానీ, లేకపోతే ఇంకో కంపెనీలో సాఫ్ పొడి కానీ, వాటితో పాటుగా మనకు ప్లాంటోమైసిన్ కానీ, అందులో వచ్చేసి స్పెక్ట్రోసైకిల్ అని కూడా ఉంటుంది. అవి వాడి కొట్టడం వల్ల ఏంటంటే ఈ ఆకు ఎండు తెగులను మనం అదేవిధంగా వచ్చేసి మనకు అదమ వాళ్ళది కస్టోడియా కానీ, లేకపోతే ఏజిస్ వాళ్ళది యాంకర్ కానీ, అదేవిధంగా ఇంకొకటి మనం బేర్ కంపెనీ వాళ్ళది నాటియో కానీ, ఇలా వేరే మందులు మార్చుకుంటూ మార్చుకుంటూ మనం స్ప్రే చేసినట్లయితే ఈ యొక్క ఆకు ఎండు తెగుళ్లను మనం సమర్థవంగా వంతంగా అరికట్టవచ్చు. దాంతో పాటు ఇవి స్ప్రే వీటితో పాటుగా వీటిలో మనం స్ట్రెప్టోసైకిల్ అని కానీ, లేకపోతే ప్లాంటోమైసిన్ అని కానీ
కలిపి పిచికారి చేసినట్లయితే ఈ యొక్క ఆకు ఎండు తెగులను మనం నివారించవచ్చు అన్నమాట. అదేవిధంగా మనం <clears throat> కొట్టేటప్పుడు ఈ మన పొలంలో నీళ్లు లేకుండా చూసుకోవాలి. అట్లా చూసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఆర్పు తడి పెట్టడం వల్ల ఈ దోమపోటు కానీ, ఏమన్నా ఎరుపులు కానీ ఇవి రాకుండా కొంచెం కంట్రోలింగ్లో ఉంటుందన్నమాట.
దీంతో పాటుగా మన వరి పొలంలో వచ్చేసి ఏదైనా ఆకు చుట్టు పురుగు, పొగాకు లద్దె పురుగు, లేకపోతే ఆకు నాకు పురుగు, లేకపోతే ఇంకేమైనా రెక్కల పురుగు వచ్చేసి ఇలా దోమపోటు కానీ ఇలా ఏమైనా ఉంటే మాత్రం వాటికి గాను మనకు వచ్చేసి క్లోరో 50 EC కానీ, లేకపోతే టాప్ 50 అని ఉంటుంది ఏజిస్ వాళ్ళది టాప్ 50 కానీ, లేకపోతే శ్రీకర్ వాళ్ళది జంతర్ అని ఉంటుంది, లేకపోతే ఏజిస్ వాళ్ళది ఫైటర్ అని కూడా ఉంటుంది. ఇలా ఏదైనా ఒక మందు వచ్చేసి మనము వాటిలో కలిపి మనం కొట్టుకున్నట్లయితే ఈ ఆకు ఎండు తెగుళ్ళకు కూడా ప్లస్ మన పురుగు ఏదైతే ఆకు నాకు పురుగు కానీ, ఆకు చుట్టు పురుగు కానీ, రెక్కల పురుగు ఇలాంటివి ఏమైతే ఉన్నాయో వాటిని కూడా మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. అదేవిధంగా మనం వచ్చేసి నెక్స్ట్
ఈ BPH దోమది
వచ్చేసి మనకి BPH దోమ అనమాట. ఈ దోమ వచ్చేసి కాకు కర్రకు కింద పట్టుకొని ఉంటుంది, మొదళ్ళల్లో ఉంటుంది ఈ దోమ. ఈ దోమ కింద మొదల్లో ఉండడం వల్ల ఎటువంటి గంట కానీ మొత్తం వరి ఆకు లెక్క అయిపోతుంది. ఈ దోమలకు గాను ఏజిస్ వాళ్ళది స్పాంట్రాన్ అని ఉంటుంది. ఆ స్పాంట్రాన్ అనేది మనము పిచికారి చేసినట్లయితే ఈ దోమపోటును మనం తగ్గించవచ్చు. లేదా ఏదైనా చెస్ కానీ టోకెన్ కానీ ఇలా ఈ రెండు కలిపింది వచ్చేసి మన ఏజిస్ కంపెనీలో స్పెక్ట్రమ్ అనేది దొరుకుతుంది. అది కొట్టడం వల్ల ఏంటంటే మనకు ఈ గుడ్డుతో సహా మొత్తం ఒకసారి అరికట్టవచ్చు. ఈ స్పాంట్రమ్ ప్లస్ మనకు నీమ్ ఆయిల్ వచ్చేసి 10,000 ppm neem gourd అని ఉంటుంది. ఆ నీమ్ గార్డ్ కూడా మనం వాడుకున్నట్లయితే ఈ యొక్క దోమపోటుని సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఈ గోధుమ రంగు సుడి దోమ వచ్చేసి కర్ర కింద పట్టుకుని ఉంటుంది. అడుగు భాగంలో ఉండడం వల్ల ఏంటంటే పొలంలోనే అక్కడక్కడ వచ్చేసి సుడులు సుడులుగా ఎండిపోవడం జరుగుతుంది. అట్లా సుడులు సుడులుగా ఎండిపోవడం వల్ల ఏంటంటే వరి పొలంలో ఈనదు, ప్లస్ ఇంకోటి ఏంటంటే దిగుబడి అనేది ఉండదు. మనం ఇంకేంటంటే ఇలాంటి దోమలు రాకోకుండా ఉండాలంటే మనం యూరియా శాతం తగ్గించుకోవడం వల్ల ఈ యొక్క ఈ దోమపోటు అనేది మనకు రాకోకుండా ఉంటుందన్నమాట. తక్కువ యూరియా శాతం తక్కువగా వేసి, అదేవిధంగా నీళ్ళు అధికంగా లేకుండా మనం తక్కువ నీళ్ళు ఉండే విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క దోమపోటును అనేది.
రైతు సోదరులు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించి మీ యొక్క పొలాలలోని జాగ్రత్తగా వెన్ను వరకు చూసి ఆ యొక్క ఈ దోమపోటు కానీ లేకపోతే ఆకు ఎండు తెగులు కానీ మధ్య తేడా అనేది గమనించుకొని సరైన రీతిలో మనం ఒకసారి డీలర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఆ సొల్యూషన్ అయితే ఏదైతే మనం చెప్తామో దానికి వాళ్ళు తగిన మందు కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం చెప్పేటప్పుడు కూడా ఏదైతే బీపీహెచ్కును బిఎల్బికి తేడా అయిందో మనం పూర్తిగా మనం వివరించి అక్కడ చెప్పినట్లయితే మనకు ఆ తేడాకి తగ్గట్టు మనకు పురుగు మందులు అయితే ఇస్తారనమాట. నమస్కారం.